హాయ్ ఎవ్రీవన్, మా బాల్కనీ గార్డెన్లో వచ్చేసి పూల మొక్కలతో పాటు కొన్ని కూరగాయ మొక్కలు కూడా పెరుగుతున్నాయండి. ఇక్కడ చూడండి, టమాటో ప్లాంట్ అయితే ఎంత బాగా పెరిగి పెద్దదైందో. నేను వెజిటేబుల్స్ కడిగిన వాటర్ని అయితే ప్లాంట్స్కి పోస్తానండి. అప్పుడు సీడ్స్ వచ్చి పడి ఇవైతే మొలిసాయన్నమాట. ఇవైతే ఇప్పుడు పెరిగి పెద్దగా అయ్యాయండి. నేను ప్లాంట్స్కి వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ వాటర్, అలాగే డిఏపి వాటర్, బియ్యం కడిగిన వాటర్ ఇవన్నీ పోస్తాను కదా, అందుకని ఇవైతే అంత పెరిగి పెద్దగా అయ్యాయి. ఇక్కడ చూడండి, పుదీనా అయితే ఎంత మంచిగా వస్తుందో, టూ పాట్స్లో ఉందండి. ఎంతైనా మనం బయట కొన్న పుదీనా కంటే ఇంట్లో పెంచిన పుదీనా అయితే మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే పచ్చడికి సరిపోయేంత పుదీనా వస్తుందండి. ఇక్కడ చూడండి, చెర్రీ టమాటోస్ అయితే పాడైపోయాయి అన్నమాట. నేనైతే దాంట్లో వేశాను. ఇంకా అవే ఎండిపోయిన తర్వాత అయితే ఇంకా కొన్ని రోజులకి సాయిల్లో కలిసిపోయి మొక్కలు అవుతాయిలే అన్నట్టుగా దాంట్లో వేసాను అనమాట. ఇది చూడండి, ఆనియన్ ఒకటి పాడైపోతే దీంట్లో పెట్టానండి. ఇది చూడండి, లీవ్స్ అయితే ఎంత మంచిగా వస్తున్నాయనండి బలంగా. ఇది కూడా మాకు కర్రీకి సరిపడొస్తుంది. దీనికైతే మంచిగా ఫ్లవర్ కూడా వచ్చిందండి. భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, తోటకూర కూడా అంతేనండి, సీడ్స్ పడి ఇవైతే పెరిగి పెద్దగా అయ్యాయి. ఇది కూడా అంతేనండి, కర్రీకి సరిపడి వస్తుంది. వెజిటేబుల్ ప్లాంట్స్ని స్పెషల్గా పెంచకుండా ఇలానే నాకైతే పాట్స్లో మంచిగా పడి మొలసైతే మంచి రిజల్ట్స్ అయితే వస్తున్నాయండి.